తెలంగాణ ముద్దుబిడ్డ, అలాగే మన నిజామాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన మహనీయులలో గొప్పవాళ్ళైనటువంటి రాజకీయ దురంధరులు, అపర చాణక్యులైనటువంటి గౌరవ డి శ్రీనివాస్ గారి యొక్క ఈరోజు నిన్న స్వర్గస్థులైనారు కాబట్టి వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఆయన చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఎన్నో పదవులు అలంకరించి మరి ప్రజలకి, తన నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్రానికి ఆయన అద్భుతమైనటువంటి ఆయన సేవను అందించారు. అంతేకాకుండా చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళు ఎవ్వరు పిలిచినా కూడా పలికే వ్యక్తి, చాలా మృదు స్వభావి, అందరితో కలివిడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలను నిర్వహించి మళ్ళీ మన నిజామాబాద్ వర్గానికి, నియోజకవర్గానికి కావాల్సిన పనులన్నీ కూడా చేయడంలో ఆయన సఫలీకృతులయ్యారు. అంతేకాకుండా మా వారికి అంటే డి చంద్రశేఖర్ గారికి ఆయన రాజకీయ గురువులు. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్లో ఆయన ప్రస్థానమే అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆయనకి చాలా పెద్ద ఫ్యాను. ఈరోజు ఆయన లేరు అంటే చాలా బాధగా ఉంది, జీర్ణించుకోలేకపోతా ఉన్నాము. అట్లాంటి రాజకీయ నాయకులు ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో చాలా అవసరం మనకి. ఎందుకంటే వారి యొక్క అనుభవాలు ఇప్పుడు చాలా పనికొస్తాయి కాబట్టి మరి వారిద్దరు కుమారులు మన ఎంపీ అరవింద్ గారు అలాగే సంజయ్ అన్న గారు ఇద్దరు కూడా మంచిగా రాజకీయాల్లో రాణించారు. వారు కూడా వారి ఫ్యామిలీ మొత్తానికి కూడా ఆ భగవంతుడి దయతో వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండి వాళ్ళ జీవితాన్ని గడపాలని చెప్పేసి, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.